ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకుని ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు. పసిబిడ్డగా పుట్టి కూతురై పెరిగి కోడలై భర్తకు భార్యయై బిడ్డకు తల్లి అయి ఇల్లాలిగా తల్లిగా తల్లికి తల్లిగా నవ్వును ఏడుపును కలిపి దిగమింగి ఇంటినే గుడి చేసిన దేవత సెలవిమ్మని అడిగితే ఇక సెలవిమ్మని అడిగితే ఇది కనని వినని సంఘటన, అపూర్వ సంఘటన. ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు.
భూమిపై పుట్టి బానిసై పెరిగి దాసి అయి సేవకు నిలయమై ఆగని యంత్రమై నిజములో నిద్రలో ఇల్లే కళ్ళుగా వయసును సుఖమును చితిగా వెలిగించి బ్రతుకే హారతి ఇచ్చిన దేవత సెలవిమ్మని అడిగితే, ఇక సెలవిమ్మని అడిగితే, ఇది కనని వినని సంఘటన, అపూర్వ సంఘటన. ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇవి ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకుని ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు.
ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం?
అందరికీ నమస్కారం. మన యువనేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో 159వ అహం లేని వారి అంతిమయాత్ర. అమ్మ పేరు మన్యం నారాయణమ్మ. మన కందుకూరు ఫ్లైఓవర్ పక్కన ఒక దాబా లాంటిది ఉండేది. దాంట్లో 25 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటా ఉండేది. ఆమె గురించి చెప్పాలంటే ఆ దాబాలో ఎంతోమంది పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చి ఆమె చేతుల మీద అన్నం తిన్నోళ్ళే. ఆమె ఆ రోజుల్లో ఆ దాబా నడిపేటప్పుడు కడుపు నిండా తిని, అమ్మ డబ్బులు లేవమ్మా, మా పరిస్థితి బాగాలేదు అది ఇది అన్నా కూడా సరే పోండయ్యా అని చెప్పని చెప్పుకున్న మనస్తత్వం. అట్లాగే కోవిడ్ టైంలో కూడా ఆ మహాతల్లి ఆమె చేతిలో ఉన్నది ఎంతోమంది సహాయ సహకారాలు చేసింది. ఆమె ఇటు కాలంలో తన ఆరోగ్యం బాగాలేక మంచాన పడటం జరిగింది. వచ్చేసి ఈరోజు పొద్దున చనిపోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఎంతోమంది మన యువనేస్తం ఫౌండేషన్ తమ్ముళ్ళు పాల్గొన్నారు. ముఖ్యంగా గమనించండి, ఎందుకంటే మనిషి అవయవాలన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు సొసైటీలో కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, ఫ్రెండ్స్ సర్కిల్ కానీ భయంకరంగా వాడేస్తారు. ఎప్పుడైతే ఆ మనిషికి బాగాలేక మంచాన పడినప్పుడు వాళ్ళ స్థితిగతులు ఎలా ఉంటాయో అని చెప్పని మన నారాయణమ్మను చూసిన తర్వాత మాకు అర్థమైంది. వాడుకున్న నాళ్ళు ఆమెను భయంకరంగా వాడుకున్నారు. ఈరోజు ఆమె పరిస్థితి ఎంత దారుణమైన దారుణ సిచ్యువేషన్ అంటే, మేము వచ్చేదాకా ఆమె బాడీ దగ్గరికి కూడా పోయి తొంగి చూడని సందర్భం అక్కడ ఉన్న వాళ్ళు ఆమెను వాడుకున్న వాళ్ళు. కానీ ఆమెకి ఒక కొడుకుల్లాగా, ఆమెకు ఫ్యామిలీ మెంబర్స్ లాగా నా తమ్ముళ్ళందరూ ఈ ఫౌండేషన్ తరపు రావడం జరిగింది. మాలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. మాదొకటే, అన్ని మతాల కంటే మానవత్వం చాలా గొప్పదని చెప్పని ఒక అజెండాతో ఈ యువనేస్తం ఫౌండేషన్ పెట్టి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చిన తమ్ముళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు యువనేస్తం ఫౌండేషన్, సింగరాయకొండ. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన యువనేస్తం ఫౌండేషన్లో ఉన్న తమ్ముళ్లకు, అట్లాగే మా సేవలు ఆదరించే తమ్ముళ్ళు అన్నలకు తమ్ముళ్ళకు ఒకటే చెబుతా ఉన్నా, ఏదైతే మన కార్యక్రమాలన్నీ CCTV Prakasam అనే ఒక ఛానల్లో ఇక నుంచి వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ని పెద్ద మనసుతో ప్రతి ఒక్కళ్ళు ఆదరించి దాన్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ గంట నొక్కుతారని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనం చేసే కార్యక్రమాలు ఆ ఛానల్ వాళ్ళు మనకు బాగా సపోర్ట్గా మనం ఎక్కడ కార్యక్రమాలు అక్కడికి వస్తున్నారు. వీళ్ళు మంచిని సొసైటీకి చూపించే దాంట్లో ఆ ఛానల్ వాళ్ళు వాళ్ళకి సెల్యూట్ కొట్టాలి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.